ప్రతి గ్రామంలోని వాడవాడకి సులభంగా అందుబాటులో ఉండే belt shops పెరుగుతూనే ఉన్నాయనేది నిజం. ఈ పరిస్థితి అనేక సామాజిక, ఆర్థిక మరియు పాలనా కారణాల వల్ల ఏర్పడింది. వాటి గురించి వివరంగా అర్థం చేసుకోవడం ముఖ్యం. గ్రామీణ ప్రాంతాల్లో belt shops పెరిగే ప్రధాన కారణం పాలనా పద్ధతుల లోపం, ప్రభుత్వ విధానాలు మరియు చట్టాలు అమలు చేయడంలో కొరత వలన ఈ షాపులు ముక్కోణం మార్గంలో ఏర్పడతాయి. ఈ షాపులు అనధికారికంగా పనిచేస్తున్నాయి, తద్వారా విభాగాలకు నష్టాన్ని కలిగిస్తున్నాయి. గ్రామీణ ఆర్థిక పరిస్థితులు కూడా ఒక ముఖ్యమైన కారణం. పేదరికం మరియు ఉపాధి లాభాలు లేకపోవడం వల్ల చాలా మంది మద్యాన్ని ఆహ్లాదకరమైన అనుభవంగా భావిస్తారు. మద్యం స్రవంతి ద్వారా తక్షణ తృప్తి పొందడమే కాక సామాజిక ఒత్తిడిని కొంచెం తగ్గించుకోవడానికి ఇది ఒక మార్గంగా మారింది. తెలుగు గ్రామీణ ప్రాంతాల్లో మద్యం ఒక భాగంగా భావించబడే ప్రసక్తులు చాలా ఉన్నాయని చెప్పొచ్చు. దీని ద్వారా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం, సమాజంలో ఉన్నతంగా అనుభూతిని పొందడం వంటి భావజాలం ఉన్నా ఇది సమస్యలను క్షీణింపజేసే మార్గంగా మారుతుంది. belt shops పెరిగే మరో కారణం అజ్ఞానం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మద్యం వినియోగానికి సంబంధించిన అనేక రకాల ఆరోగ్య సమస్యలు మరియు సామాజిక సమస్యలను తెలుసుకోకపోవడం వల్ల దీన్ని సులభంగా పొందేలా చేసే ప్రతి అవకాశం కోసం ఎదురు చూస్తారు. ప్రభుత్వం, అధికారులు మరియు రాజకీయ నాయకులు తమ ఎన్నికల లాభాలను కాపాడుకోవడానికి అసంబద్ధమైన మద్యం వ్యాపారాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. దీంతో గ్రామాల్లో belt shops పెరిగి ప్రజల ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో belt shops పెరిగే సమస్యను సమర్థవంతంగా పరిష్కరించడానికి సామాజిక, ఆర్థిక మరియు పాలనా దృక్కోణాల సమన్వయం అవసరం. సక్రమమైన చట్టాలు, అవగాహన మరియు ఆర్థిక అవకాశాలు అందించడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం లభించవచ్చు.